సారీస్ ఓవరాల్ సారీస్ లో మీకు ఈ టైప్ అనేది లేస్ బార్డర్ అనేది ఇక్కడ దొరుకుతుంది, చూసుకోవచ్చు. బ్రైడల్ సారీస్ తో పాటు ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ టైప్ అనేది డిజైన్ అనేది పార్టీ వేర్ లుక్ అనేది చూసుకోవచ్చు మీరు. ఎటువంటి డిజైన్ ఉంది, ఇది కంప్లీట్ గా స్పార్కల్ టైప్ సీక్వెన్స్ టైప్ అనేది ఇచ్చారు. ఇది కంప్లీట్ గా మీకు సారీస్ అనేది కాటన్ సారీస్ అండి. కాటన్ సారీస్ లో కూడా ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉందో మీరు చూస్తున్నారు. సో business స్టార్ట్అప్ చేయడానికి మీకు ఇంకా ఏం కావాలి, సీజన్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మోర్ కలెక్షన్ మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి వాట్సాప్ చేసేసేయండి. అక్కడ మీకు ఓవరాల్ గా ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. హే ఎవ్రీవన్, Ajmera Fashion లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. నేను మీ వాళ్ళ హోస్ట్. నేను ఇవాళ ఇంట్రెస్టింగ్ కలెక్షన్ అనేది నేను చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే Ajmera Fashion గురించి మనం మాట్లాడదాం. Ajmera Fashion ఒక హోల్సేలర్ మ్యానుఫ్యాక్చరర్ అండి. We are only deal only and only wholesalers లో. ఇకో ఒకవేళ మేము డైరెక్ట్ రీటైలర్ లో మేము డీల్ చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎవ్వరు కూడా మీడియేటర్ లేదు. అది నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాను. సో ఇవాళ నేను ఏం కలెక్షన్ చూపిస్తున్నానంటే ఫస్ట్ అన్ని సారీ టూర్ అనేది నేను చేయబోతున్నాను. సో సారీస్ లో ఎటువంటి కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయని జస్ట్ ఎవ్రీ వీడియోలో చెప్తా ఉంటాను కదా. ఎవ్రీ సారీస్ అటైమ్ అనేది ఎవ్రీ సారీస్ కలెక్షన్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్ లో దొరుకుతుంది. సో అది అనేది నేను ఓవరాల్ సారీస్ అనేది నేను చూపించబోతున్నాను. So one by one collection నేను కంప్లీట్ గా నేనైతే చూపించలేను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోది లెంత్ ఎక్కువగా అయిపోతుంది. నేను జస్ట్ మీకు శాంపుల్ మీకు అనిపించాలి, ఎందుకంటే మీకు కన్ఫర్మేషన్ ఉండాలి ఇక్కడ ఏమేమి దొరుకుతాయో అవన్నీ క్లియర్ఫికేషన్ అనేది నేను ఈ వీడియోలో అనేది కంప్లీట్ చేశాను. సో ఈ డిపార్ట్మెంట్ లో చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ overall departments daily wear synthetic saris ఉండండి. కంప్లీట్ గా మీరు సారీ ఓవరాల్ చూసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ అనేది సిలెక్షన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు వచ్చేసిన తర్వాత మీకు ఎలా ట్రీట్ చేస్తారు అది నా బ్యాక్గ్రౌండ్ లో అయితే మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ మీకు కలెక్షన్ తో పాటు సింగిల్ సింగిల్ పీస్ అనేది చూపిస్తారు. సింగిల్ పీస్ చూపించిన తర్వాత దాని బంచెస్ ఎలా ఉంటాయో అది కూడా మీకు చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎక్కడ బంచెస్ అనేది ఎలా ఉంటాయో ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు. జస్ట్ లైక్ మీకు బంచెస్ అనేది కంప్లీట్ గా ఓవరాల్ మీకు డిజైన్ ప్యాటర్న్ ఎలా ఉంటాయో అవన్నీ అనేది ఇక్కడ మీకు క్లియర్ఫికేషన్ ఇస్తారు. సో ఒకవేళ మీరు సూరత్ లో రాలేని పరిస్థితిలో ఉంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అది ఎలా ఇస్తారో నేను అది కూడా చెప్తాను. అండ్ ఇది నా బ్యాక్గ్రౌండ్ లో చూడొచ్చు, ఇది లేస్ బార్డర్ అండి. డైలీ వేర్ లో నార్మల్ సారీస్ కాక లేస్ బార్డర్ కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా. ఎవ్రీ కస్టమర్స్ కి లేస్ బార్డర్ the కూడా కావాలని అంటున్నారు. సో that's why ఇది కంప్లీట్ ఓవరాల్ డిపార్ట్మెంట్ మీరు చూస్తున్నట్టయితే ఇది లేస్ బార్డర్ సారీస్ అండి. మీరు ఒకవేళ ఎగ్జాంపుల్ చూపించాలంటే చూసుకోవచ్చు. ఈ టైప్ అనేది లేస్ బార్డర్ అనేది సారీస్ ఓవరాల్ మీకు లేస్ బార్డర్ టైప్ అనేది సారీ దొరుకుతుంది. ఒక శాంపుల్ పీస్ అయితే నేను చూపిస్తాను, చూసుకోవచ్చు. సారీస్ ఓవరాల్ సారీస్ లో మీకు ఈ టైప్ అనేది లేస్ బార్డర్ అనేది ఇక్కడ దొరుకుతుంది, చూసుకోవచ్చు. ఈ కంప్లీట్లీ డిపార్ట్మెంట్ అనేది అదే అండి. మీరు కస్టమర్ ఇక్కడ చూసుకోవచ్చు, కస్టమర్ ఆల్రెడీ సెలెక్షన్ చేస్తున్నారు. అండ్ మీకు కనిపిస్తుంది కదా క్యాటలాగ్ ఎలా ఉంటాయో, సింగిల్ పీస్ ఎలా ఉంటాయో అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడ ఓవరాల్ కన్ఫర్మేషన్ ఇస్తారు. అండ్ ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, ఇది డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ లో మీకు ఓవరాల్ సారీస్ అనేది ఏ ఫ్యాబ్రిక్ లో ఎటువంటి ఫ్యాబ్రిక్ లో అనేది ఇక్కడ కలెక్షన్ దొరుకుతుందో అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడ ఇస్తారు. అండ్ ఈ డిపార్ట్మెంట్ అయితే చూసుకోవచ్చు, only and only brasso collection అండి. బ్రాసోలో ఎటువంటి శారీస్ ఉంటాయో మీకు అయితే తెలుసు అనుకుంటా. బ్రాసోలో చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ కూడా కలెక్షన్ అనేది దొరుకుతుంది. సో ఇక్కడ ఓవరాల్ కంప్లీట్లీ మీకు ఇక్కడ బ్రాసో కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో నా బ్యాక్గ్రౌండ్ లో ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది వర్క్ శారీ అండి. వర్క్ శారీలో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. One sixty one sixty five నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ కంప్లీట్ గా మీరు చూసుకోవచ్చు, కస్టమర్ అనేది ఆల్రెడీ ఇక్కడ సెలెక్షన్ చేయబోతున్నారు. కస్టమర్ కి చూపిస్తున్నారు కదా ఎటువంటి కలెక్షన్ తో పాటు ఎలా సెట్ వస్తాయో అది కూడా మీకు క్లియరిఫికేషన్ అనేది ఇక్కడ ఇచ్చేస్తారు. సో ఇంకా మనం నెక్స్ట్ డిపార్ట్మెంట్ కి పోదాం ఫ్రెండ్స్. ఈ డిపార్ట్మెంట్ లో overall bridal party wear one minute saree అనేది ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఈ కంప్లీట్లీ అండి ఇది జస్ట్ శాంపుల్ పీస్, కస్టమర్ కి చూపేయడానికి మన దగ్గర ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో అవన్నీ చూపేయడానికి ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ కి ఇక్కడ చూపిస్తున్నారు కదా, చూసుకోవచ్చు మీరు. బ్రైడల్ శారీస్ తో పాటు ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ టైప్ అనేది డిజైన్ అనేది పార్టీ వేర్ లుక్ అనేది చూసుకోవచ్చు మీరు. ఎటువంటి డిజైన్ ఉంది, ఇది కంప్లీట్ గా స్పార్కల్ టైప్ సీక్వెన్స్ టైప్ అనేది ఇచ్చారు. ఇది చూసుకోవచ్చు ఎన్ని ఎలిగెంట్ డిజైన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయో. ప్లస్ మనం ఒక బ్రైడల్ లుక్ అనేది చూసుకోవచ్చు. వెడ్డింగ్ శారీ కలెక్షన్ అండి. దీనిలో కూడా మీరు చూసుకోవచ్చు ఎంత ఎలిగెంట్ డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు జర్కన్తో పాటు ఎన్ని ప్లస్ ఇక్కడ చూడొచ్చు మీరు. దీనిలో కూడా చాలా హైలైట్ గా అనేది చేశారు. అండ్ మనం ఒక శారీస్ అనేది ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూసుకోవచ్చు మీరు. వావ్, ఎన్ని బ్రైడల్ కలెక్షన్ ఉంది చూడు. దీనిపైన అయితే మీకు చూడండి, దీనిపైన మీకు దుప్పట్టా పాటు శారీస్ అనేది ఇక్కడ దొరుకుతుంది. చాలా ఎలిగెంట్ ప్యాటర్న్, ఎలిగెంట్ డిజైన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతా ఉంటాయి. సో ఫ్రెండ్స్ ఇదైతే కలెక్షన్ అయింది కదా, ఇది బ్రైడల్ కలెక్షన్ మన దగ్గర ఇప్పుడు అయింది. మనం ఇప్పుడు నెక్స్ట్ డిపార్ట్మెంట్ కి పోదాం. ఆ డిపార్ట్మెంట్ కాడ ఎటువంటి డిజైన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయో. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది ర్యాపిడ్ కాటన్ అండి. ర్యాపిడ్ కాటన్ అంటే కొన్ని మిక్సింగ్ లో కాటన్స్ ఉంటాయి కదా, థర్టీ ఫార్టీ పర్సెంట్ మార్జిన్ పెట్టి అది డిఫరెంట్ ప్యాటర్న్ the different volume the మన దగ్గర కాటన్ శారీస్ ఉంటాయి కదా, ఇది ఈ డిపార్ట్మెంట్ లో అనేది దొరుకుతుంది. ఓవరాల్ గా చూస్తున్నట్టయితే ఆల్రెడీ కస్టమర్స్ అనేది ఇక్కడ సెలెక్షన్ చేయబోతున్నారు. ఎవ్రీ కౌంటర్ లో ఆల్రెడీ కస్టమర్స్ అనేది ఉంటున్నారు. సో that's why collection అనేది మేము కొన్ని మాత్రమే మేము చూపిస్తున్నాను. అండ్ ఇంకా ఓవరాల్ శారీస్ లుక్ అనేది మేము క్రియేట్ చేయాలి కదా. ఇది చూడొచ్చు, ఇది కంప్లీట్ గా మీకు శారీస్ అనేది కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్ లో కూడా ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉందో మీరు చూస్తున్నారు. దీన్ని మనం ఒక పీస్ అనేది చూద్దాం. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎన్ని కలెక్షన్ తో పాటు ఎన్ని డిజైన్ తో పాటు మీకు ఓవరాల్ డిజైన్ అనేది ఇక్కడ దొరుకుతుంది చూసుకోవచ్చు. అండ్ ఇది ప్యాటర్న్ కూడా మీరు చూసుకోవచ్చు. డిఫరెంట్ ప్యాటర్న్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతా ఉంటాయి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది రియల్ పీస్ అయితే నేను ఓపెన్ చేసి ఒక చూపిస్తాను. ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ సారీస్ అయితే ఓవరాల్ గా ఈ ప్యాటర్న్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. వావ్, చూడొచ్చు ఎంత లైట్ ఫుల్ డిలైట్ ఫుల్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఇక్కడ దొరుకుతుంది. ఈ ఓవరాల్ గా కంప్లీట్ గా కాటన్ సారీ డిపార్ట్మెంట్ అండి. అండ్ మనం నెక్స్ట్ అండ్ లాస్ట్ డిపార్ట్మెంట్ కి పోదాం. ఈ డిపార్ట్మెంట్ అయితే మీరు చూస్తున్నట్టయితే ఆల్రెడీ ఇక్కడ కూడా కస్టమర్స్ అనేది ఇక్కడ చూస్తున్నారు, సెలెక్షన్ అనేది చేయబోతున్నారు. ఎవ్రీ కౌంటర్ ఇప్పుడు బిజీగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే సీజన్ తో పాటు ఇప్పుడు వెడ్డింగ్ వెడ్డింగ్ సీజన్ కూడా వచ్చేస్తా ఉంటాయి. సో business స్టార్ట్అప్ చేయడానికి మీకు ఇంకా ఏం కావాలి, సీజన్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మోర్ కలెక్షన్ మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేసేసేయండి, అక్కడ మీకు ఓవరాల్ గా ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడైతే నా బ్యాక్గ్రౌండ్ లో కంపల్సరీ చూస్తున్నట్టయితే ఆల్రెడీ కస్టమర్స్ అనేది ఇక్కడ చేస్తున్నారు. సో వీళ్ళకి మనం డిస్టర్బ్ చేయకూడదు ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, కాటన్ శారీస్ లో అనేది, పట్టు శారీస్ లో, మణిపురం కాటన్ శారీస్ లో, కాటన్ సిల్క్ బ్రా బ్రాసో శారీస్, ఇవన్నీ కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది.
సో వీళ్ళని ఇప్పుడు మనం డిస్టర్బ్ చేయలేము. సో ఇంకా మీకు ఏమైనా మోర్ కలెక్షన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి వాట్సాప్ చేసేసేయండి. అక్కడ మీకు ఆల్ ఓవర్గా ఫొటోస్తో పాటు రేట్తో పాటు అన్ని ఓవరాల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇస్తారు. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా మన దగ్గర ఎటువంటి కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో నేను మళ్ళీ మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్తే.